క్రీస్తు నామమున అందరికీ వందనం. దేవుని తీర్పులు ఎలా ఉంటాయి? దేవుడెవరు? ఆయన ఎలాంటి వాడు? ఆయన తీర్పులు ఎలా ఉంటాయి? మొదలగు విషయాలను ఈరోజు ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 6 నుంచి 13 వచనాల నుండి ధ్యానించుకుందాం. అప్పుడు మరి ఒక దూతను చూచితిని. అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజకును ప్రకటించినట్లు నిత్య సువార్త తీసుకొని ఆకాశ మధ్యమున ఎగురుచుండెను. అతడు, మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగజేసిన వానికి నమస్కారం చేయుడి అని గొప్ప స్వరముతో చెప్పెను. వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మోహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించి మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని చెప్పెను. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఈలాగు చెప్పెను: ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారం చేసి తన నొసటి యందేమి చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకొనిన ఎడల ఏమియూ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమను మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్నిగంధకముల చేత వాడు బాధింపబడును. వారి బాధ సంబంధమైన పొగ యుగయుగములు లేచు. ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారం చేయువారును దాని పేరుగల ముద్ర ఎవడైనను వేయించుకొనిన ఎడల వాడును రాత్రింబవళ్ళు నెమ్మది లేని వారై ఉందురు. దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. అంతటా అప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. పై వచనాలను బట్టి దేవుడు ఎవరు అంటే సమస్తమును సృజించి మనుషులను కూడా సృజించిన వాడు దేవుడు. ఆయనకే మనము నమస్కారం చేయాలి అని ఈ వచనాల్లో రాయబడి ఉన్నది. మరియు దేవుడు ఎలాంటి వాడంటే దేవుడు పవిత్రుడు, న్యాయవంతుడు. ఆయన పాపమును సహించలేడు మరియు ఆయన పాపికి శిక్ష విధిస్తాడు. అదే సమయంలో దేవుడు ప్రేమస్వరూపి మరియు దీర్ఘశాంతం గలవాడు కనుక పాపులను వెంటనే శిక్షింపకుండా వారి పాపములను గూర్చి వారిని హెచ్చరిస్తాడు. దాని కొరకు ఆయన మనుషులను దేవదూతలను కూడా వినియోగిస్తాడని పై వచనాలను బట్టి అర్థమవుతుంది. అంతేకాకుండా వారు మారుమనసు పొందడానికి తగిన సమయాన్ని కూడా ఇస్తాడు. ఒకవేళ మనిషి మారకపోతే దేవుడు తీర్పు తీర్చి వారి మీద శిక్షలను అమలు చేస్తాడు. దాని ఫలితంగా మనుషులు భూమి మీద శిక్ష అనుభవిస్తారు మరియు చనిపోయిన తర్వాత నరకంలో కూడా శిక్షను అనుభవిస్తారు. దానికి ఉదాహరణే మహాబబులోను కూలిపోవడం. మరియు ఎవరైతే క్రూర మృగానికి నమస్కరిస్తారో వారు నిత్యం నరకంలో బాధింపబడడం. అయితే ఎవరైతే దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసాన్ని గైకొంటారో వారు అనగా పరిశుద్ధులు ఈ లోకంలో అనేక ప్రయాసలు పొంది చివరకు చంపబడినా కూడా వారు మరణించిన తర్వాత పరలోకంలో నిత్యం నెమ్మదిని పొందుతారు. మనం ఈ లోకంలో జీవించేది కొంతకాలమే, కానీ మరణానంతరము శాశ్వత కాలం ఎక్కడ జీవిస్తాము, అది పరలోకంలోనా లేదా నరకంలోనా అనేది మనం భూమి మీద ఉన్నప్పుడే నిర్ణయించబడుతుంది. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయన ఆజ్ఞలను పాటిస్తారో వారు పరలోకంలో సదాకాలం నెమ్మదిగా ఉంటారు. ఈ భాగ్యమును అందరూ పొందాలని ఆశిస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.